కంకణం కట్టుకుని ఉన్న విద్యార్థులను ఈ రోజు నాశనం చేసిన రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, వాళ్ళ విద్యార్థుల జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నారు? నేను డిమాండ్ చేసే ఏంటంటే, మీరు ఏంటంటే లక్ష ఎనభై ఆరు వేలు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అదే విధంగా అసెంబ్లీలో మీరు ప్రవేశపెట్టారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. అదే విధంగా యూత్ లీగ్ డిక్లరేషన్ ప్రవేశపెట్టారు, ఎనిమిది వేలు అమౌంట్ ఇచ్చిందాక ముప్పై లక్షల మంది నిరుద్యోగులు యూత్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా గానీ ఇంతవరకు ఎక్కడ ఏ ఏడున్న గొంగడు ఆనే ఉన్నట్టు యూపీఎస్సీ ఏ విధంగా చేస్తుంది ఆరు నెలలకు ఒకసారి మీరు వాళ్ళని చూసైనా తెలుసుకోవాలి, లేదా మీకు చేత కాకపోతే యూపీఎస్సీ ఇవ్వాలి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇస్తే ఆరు నెలలకు ఒకసారి వేకెన్సీస్ ఏవైతే ఉందో సిస్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి విద్యార్థుల ఈ జీవితాలు, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దని తెలియజేస్తూ, ఐఏఎస్ కన్ఫర్ట్ గా ఈ రోజు అందరు కలెక్టర్లు అయితా ఉండే. ఇది రెండు చేసిన ప్రభుత్వాలకు ఈ రోజు ఎంత ట్రబుల్ పడుతుందో మేము ఆలోచిస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఇదే జీవో కోసానికి కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు కూడా రోడ్ల మీద వచ్చి ధర్నా చేస్తే అరెస్ట్ చేయడం జరిగింది. బీజేవైఎంలో ఎన్నిసార్లు ఎన్ని కేసులైనా వీళ్ళ కోసం పోరాటం చేసింది ఓన్లీ భారతీయ జనతా పార్టీ బీజేవైఎంఏ. అదేవిధంగా గతంలో ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చారో మేము అడిగేది ఒక్కటే ఏంటంటే, మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిరో రెండు లక్షల ఉద్యోగాలు విద్యార్థులు, ఎందుకంటే మీ మీద ఆధారపడి ఉన్నారు, ఊర్లకే వచ్చి.